అందరికీ నమస్కారం అండి. టమాటా ఉల్లి అల్లం పచ్చడి రోటి పచ్చళ్ళలానే ఈ కాలంలో దొరికే ఒక మంచి ఉసిరికాయ రోటి పచ్చడి తయారీ విధానాన్ని చూపిస్తాను. కావలసిన పదార్థాలు: పావు కేజీ usirikayalu, 6 పచ్చిమిరపకాయలు, 5 పండు మిరపకాయలు, గుప్పెడంత కొత్తిమీర. కావలసిన పదార్థాలు: స్టవ్ మీద ఒక కడాయి పెట్టి వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్లు నూనె వేసి దానిలో 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు వేసి పోపు బాగా వేగే వరకు కలుపుకోవాలి. బాగా వేగిన ఈ పోపులో పండుమిరపకాయలను ముక్కలు చేసి పచ్చిమిరపకాయలను మధ్యకి చీల్చుకొని వేసుకుని వీటిని కూడా బాగా మగ్గేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ పండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత దానిలో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని దాన్ని కూడా మరికొద్దిసేపు మగ్గటానికి కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలన్నిటినీ వేసి 1 టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన దానిలో ఉసిరి పచ్చడికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని మరికొద్దిసేపు కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం చేసుకుని మగ్గటానికి మూత పెట్టుకొని స్టవ్ని బాగా సిమ్ చేసుకొని ఉంచుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఉసిరికాయ ముక్కలు ఉడికిపోయినాయండి. దీనిలో కొంచెం ముక్కలన్నిటిని పక్కకు జరుపుకొని వచ్చిన నూనెలో 1 స్పూన్ ఇంగువ కూడా వేసి ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న ఉసిరికాయ ముక్కల్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి కొత్తిమీర అంతా మగ్గేలాగా కలుపుకోవాలి.
బాగా మగ్గిపోయిందండి కొత్తిమీర కూడా. ఇప్పుడు చల్లారటానికి పక్కన పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా చల్లారిన తర్వాత 1 టేబుల్ స్పూన్ బెల్లాన్ని కూడా వేసుకుని బెల్లం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని దానిలో మొత్తం పచ్చడంతా వేసి నూనె లేకుండా మంచి పేస్ట్ చేసుకోవాలి. ఇలా తయారైన పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని వేడి అన్నం, చపాతీ, పూరి, ఉప్మా, పెసరట్లో చాలా బాగుండే ఈ ఉసిరికాయ రోటి పచ్చడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Please subscribe. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి.